ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీన రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల తర్వాత వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. మీరు అవునన్నా కాదన్నా ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరిగేది మాత్రం ఇదే. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి నీ గురువుగారిని సంప్రదించండి. సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే సంప్రదించండి, మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి రాత్రి ఏం జరగబోతుందో, వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి వివరాలను మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ముందుగా ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి సమయపాలన ఎక్కువగా ఇస్తారు. అలాగే మేలు చేసే వ్యక్తులని ఎప్పటికీ కూడా మర్చిపోరు, గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనా కానీ, పాత స్నేహాలను కానీ, బంధుత్వాలను కానీ వీరు అస్సలు విడిచిపెట్టరు. అలాగే ఎవరైనా సరే వీరికి సహాయం చేశారంటే తిరిగి వారికి సహాయం చేసే ఒక మంచి అవకాశం కోసం నిత్యం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ సింహరాశి వారికి ఓర్పు, సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సింహరాశి వారికి ఈ సమయంలో వారికైతే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చాలా కలిసి వచ్చేటువంటి రోజు. నిజానికి చెప్పాలి అంటే గనక ఈ సింహరాశి వారు కష్ట సుఖాలను అనుభవించి ఉన్నారు. అంటే ఈ రాశి వారు కొన్ని విధాలుగా అప్ అండ్ డౌన్స్ అనేవి అధికంగా ఉంటాయి. ఒక కష్టం వచ్చిందంటే మరో కష్టం అనేది వీరికి వచ్చి చేకూరుతుందని చెప్పుకోవచ్చు. ఇక మన జీవితంలో సంతోషకరమైనటువంటి రోజులు అనేవి రాబోతున్నాయి అనుకునే సమయంలో ఇంకో ఏదో ఒక సమస్య అనేది వచ్చి మీద పడుతూ ఉంటుంది. ఇలా ఆ సమస్యకు తొలగించుకోలేక, ఇటు ఆ సమస్యను తొలగించలేక ఆ సమస్యలను అనుభవిస్తూ ఉంటారు. కానీ వచ్చిన కష్టానికి ధైర్యంగా ఎదుర్కొనేటువంటి మనస్తత్వం ఈ సింహరాశి వారిది. ఏ విషయంలోనైనా సరే ఈ రాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు. ఎంతటి కష్టం వచ్చినా మీరు ఆ కష్టాన్ని భయపడరు, వెనుకడుగు వెయ్యరు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అంటే ఏదైనా కష్టపడి పని చేస్తే మాత్రం ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే వీరికి పొందుతారు. అయితే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం తప్పకుండా వచ్చి తీరుతుంది. ఈ సింహరాశి వారికి జీవితంలో అత్యంత గొప్ప శుభవార్తలు కూడా ఈ సమయంలో వినబోతున్నారు. ఇది వరకు వీరు పడిన కష్టం, అనుభవించిన బాధలు, సమస్యలు కూడా ఈ సమయంలో అన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో మీ యొక్క కష్టాన్ని నుండి విముక్తి అనేది పొందే అవకాశం అయితే చాలా ఉంది. ఈ రాశివారు చాలా దానం చేసే గుణం అధికంగా ఉంటుంది. సింహరాశి వారు దాన ధర్మాలు చేసేటువంటి వారు ఉండరు. కాబట్టి ఈ రాశికి ఈ సమయంలో వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వీరు ప్ర చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో అన్ని విధాలుగా ఈ సమయంలో మేలుని పొందబోతున్నారు. ముఖ్యంగా ఈ రోజునైతే చాలా శుభప్రదమైనటువంటి రోజు కనుక ఏదైనా మీరు ప్రారంభించాలి అన్నా, నూతన కార్యక్రమాలు ప్రారంభించాలన్నా, నూతనంగా ఏదైనా మొదలు పెట్టాలన్నా, లేదా కుటుంబ పరంగానైనా, లేదా మీ యొక్క సమస్యలన్నీ కూడా ఈ సమయంలో కూడా తొలగిపోతాయి. మీ యొక్క పనులు కూడా కూడా చాలా చక్కగా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రతి పని ఏదైనా ఖచ్చితంగా ఫలిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారికి ఈరోజు వృత్తి పరంగా బాగా లాభాలు కలిసి వచ్చేటువంటి అవకాశాలైతే అధికంగా ఉంటాయి. స్నేహితుల ద్వారా కొత్త ప్రాజెక్టులు పొందే అవకాశం కూడా ఉంది. అయితే సామాజికంగా మంచి కీర్తి ప్రతిష్టలు కూడా అందుకుంటారు. ఆస్తి వ్యవహారాలలో సంబంధించిన ఒక చిన్న అనుకూల సంకేతం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక ఆకస్మిక ధనం లాభం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ సింహరాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధను తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ సమయంలో వీరికి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యంగాను అలానే ఆనందంగాను ఉంటూ ఉంటారు. ఈ సింహరాశి వారు జీవితంలో కొన్ని రకాల సమస్యలను కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఏదైతే మంచి వార్తను వింటారో మీ ఆనందంగా ఉంటారో ఆ వార్తను వింటే మీరు జీవితంలో సంతోషంగా ఉంటారు. మీకు పట్టలేనంత ఆనందం అయితే కలగబోతుంది. ఆ యొక్క వార్త అనేది మీ చెవిన పట్టక ఖాయం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో వృత్తి వ్యాపారం బాగా కలిసి వస్తాయి, లాభాలు వస్తాయి.
మునుపటి కంటే కూడా ఊహించని దానికంటే ఎక్కువగా లాభాలైతే అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే చాలా అదృష్టమైనది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు కుటుంబ బరు బాధ్యతలను అధికంగా మోసేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బరువు బాధ్యతలను ఎక్కువగా మోస్తూ ఉంటారు. బరువు బాధ్యతలను వీరు భుజాలపైన మోస్తూ ఉంటారు. అందువల్ల వీరు సుఖవంతమైనటువంటి జీవితాన్ని కూడా దూరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక పని చేయటం, ఏదో ఒక నూతన ప్రయత్నాలు చేయటం, అందులో ఫలించడం మంచి అంటే మీరు ఏ పని చేసినా మంచి అంకిత భావంతో పనిచేయటం వల్ల విజయం మీకు మీకు అనుకున్న స్థాయిలో అద్భుతంగా విజయాన్ని అయితే వీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇలాంటి కష్టపడే ఈ సింహరాశి వారికి అయితే ఈ రోజున అంటే మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల తర్వాత వీరికైతే ఒక మంచి శుభవార్త అయితే అందుతుంది. మీరు ఊహించని గొప్ప శుభవార్త వినబోతున్నారు. ఆ యొక్క శుభవార్త అనేది రాత్రి సమయంలో మీకు ఖచ్చితంగా అందుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఏదైనా పూజ చేయాలన్నా, పరిహారం చేయాలన్నా ఈ రాశివారు ఈ సమయంలో చేయాలి. ఎందుకంటే ఆ యొక్క సమయం అనేది మీకు మంచి సమయం, హోరా సమయంగా పిలువబడుతుంది. దదాస్తు దేవతలు కూడా భూలోకం సంచారం చేసేటువంటి సమయంగా భావించబడుతుంది. కనుక ఈ రాశివారు ఆ సమయంలో ఏది చేసినా కూడా చాలా కలిసి వస్తుంది. మీ యొక్క కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగ పరంగాను చూసుకున్నట్లయితే విద్యార్థులకి చదువు పరంగాను మీరు ఉన్నత స్థాయిలకు వెళ్తారు. కాబట్టి మీరు కొంచెం చదువులో శ్రద్ధ అనేది పెట్టండి. మీరు కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. కనుక ఈ సింహరాశి వారు మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీన రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల తర్వాత ఒక అద్భుతమైన అయితే జరుగుతుంది. ఒక శుభవార్త అయితే మీకు ఆనందాన్ని కలిగించబోతుంది. కనుక ఈ సింహరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి.